ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన డాక్టర్ ఎన్ సాయి శ్రీనివాస్ MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో మనము 121, 122, 123, 124 లీలలు తెలుసుకుందాం. ముందుగా 121వ లీల, స్వామివారి చూపుకు అడ్డే లేదు. ఒక రోజున స్వామివారు ఎంతో ఆందోళన చెందుతూ ప్రక్కనే ఉన్న రామానాయుడితో, ఎవరయ్యా అక్కడ కొట్టుకుంటున్నారు చూడు అన్నారు. ఇక్కడ ఏమీ లేదు స్వామి అన్నాడు రామానాయుడు. స్వామివారు అటువైపు చేయి చూపించి చూడయ్యా అన్నారు. బయటకు వెళ్ళి అంతా చూసి వచ్చాడు. ఎక్కడా ఏ గలాట లేదు. మళ్ళీ 20 నిమిషాల తర్వాత, ఏందయ్యా అక్కడ కొట్టుకుంటున్నారు, నీవైనా పోయి వాళ్ళకేదైనా మాట చెప్పి రాజీ చేయి అన్నారు. కానీ అక్కడ చూస్తే రామానాయుడికి ఏమీ కనిపించలేదు. చుట్టూ చూసి వచ్చాడు, అయినా ఏమీ లేదు. స్వామితో ఏ గొడవ లేదు స్వామి అని చెప్పాడు. స్వామివారు ఇంకా కొంచెంసేపు అయిన తర్వాత మరింత ఆందోళన చెందుతూ, అయ్యా ఆ వంతున గుత్తులు గుత్తులు గోరంకల మాదిరిగా తన్నుకుంటుంటే లేదంటావేంది అన్నారు. సరే ఊర్లో ఏమైనా జరుగుతుందేమో అనుకుని ఊర్లోకి వెళ్ళాడు అతను. గొలగమూడంతా తిరిగి చూస్తే ఎక్కడా ఏ గొడవలు లేవు. తిరిగి స్వామివారి దగ్గరకు వచ్చాడు. స్వామివారు చెబుతుంది ఇక్కడ కాదు ఇంకెక్కడో అయి ఉంటుంది అనుకుని స్వామివారిని గమనిస్తూ కూర్చున్నాడు. స్వామివారు మళ్ళీ అలాగే అంటుంటే నాగుల వెల్లటూరు పెరుమాళ్ళ నాయుడు గారి రామనాయుడు స్వామివారి మాటలు చూసి నవ్వాడు. ఆ మరునాడు ముత్తుకూరు గ్రామంలో తగవులు జరిగాయని, 2 హత్యలు, అనేక మందికి గాయాలు అయినట్టు తెలిసింది. అప్పుడు రామనాయుడు వాళ్ళు అర్థం చేసుకున్నారు, స్వామివారికి ఇదంతా కంటికి కనిపించడం వలన నిన్న అంత ఆందోళన చెందారు. ఎక్కడో దూరంలో జరిగిన సంఘటన తన కళ్ల ముందు జరిగినట్లుగా బాధపడ్డారు. అంటే స్వామివారి చూపుకు అడ్డే లేదన్నమాట. వారికి దూరదృష్టి, దూరశ్రవణం ఉన్నాయి. అందుకే అంత ఖచ్చితంగా చెప్పగలిగారు. అప్పుడు నిన్న హేళన చేసిన అతను కూడా అక్కడ ఉన్నాడు. అతను నాస్తికుడు. కానీ నిన్న స్వామివారు చెప్పిన విధంగా ముత్తుకూరులో గలాట జరిగిన విషయం తెలుసుకున్న తర్వాత స్వామివారిని మహనీయులుగా భావించి వారిని కీర్తించాడు. ఈ సంఘటన జరిగిన తర్వాత వేలూరు రామానాయుడితో అతను ఇలా అన్నాడు, నువ్వు మంచి పని చేస్తున్నావు. ఊరిలో అందరూ నిన్ను భార్యాపిల్లలను వదిలిపెట్టి వచ్చావని చెడుగా చెప్పుకుంటున్నారు. కానీ నువ్వు నిజంగా గొప్ప మహనీయుని సేవలో ఉంటున్నావు. మేమెవరో అర్థం చేసుకోలేకపోయాం. నిజంగా వెంకయ్యస్వామి వారు చాలా గొప్పవారు అని అభినందించి వెళ్ళిపోయాడు. ఎంతటి మూర్ఖుడైనా స్వామివారి దగ్గరకు వచ్చి వారు చేసే లీలలు చూస్తే వారిని భగవంతుడని ఒప్పుకొని తీరవలసిందే.
122వ లీల సేవాఫలం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి దగ్గరుండి సేవ చేసే సేవకులకు ఆ స్వామి అనుగ్రహం ఉంటుందని ప్రత్యేకంగా మనం చెప్పనక్కర్లేదు. మనం ఇప్పుడు అలాంటి కొన్ని లీలలు పరిశీలిద్దాం. ఒకరోజు కట్టెపుల్లల కోసం రామానాయుడు పెనబర్తి దశయ్య దగ్గరకు వెళ్ళి కట్టెలు కావాలి అని అడిగాడు. ప్రస్తుతానికి వేరే ఎక్కడా లేవు. ఈ ఊరిలో పెద్ద భూస్వామి శేషారెడ్డి అని ఉన్నాడు. ఆయన్ని అడిగితే 2 బండ్ల కట్టెలు ఇస్తాడు అని చెప్పాడు అతను. సరేనని రామానాయుడు వెళ్ళి శేషారెడ్డిని అడిగాడు. ఆయన రేపొచ్చి కొట్టుకొని వెళ్ళండి అన్నాడు. మరునాడు వెళితే తల మనిషి అంటే కూలీల అజమాయిషి, ఇంకా అన్ని వ్యవహారాలు చూసుకునే మేనేజర్ లాంటి వాడన్నమాట. నాకు మా అయ్యగారు చెప్పలేదన్నాడు. మరలా వెళ్ళి రామానాయుడు ఆయన్ని కలిశాడు. నేను మా తల మనిషితో చెబుతాను, మీరు వెళ్ళి కొట్టుకుపోండి అని చెప్పాడు అతను. మరునాడు వెళితే ఆయనకు మళ్ళీ చెప్పలేదు అన్నాడు. ఇలా 2-3 దఫాలు జరిగింది. ఆ ఊరిలోనే ఉండే తులసమ్మ గారి అబ్బాయి ఆదినారాయణ రెడ్డిని అడుగుదామని వెళ్ళగానే విషయం తెలుసుకుని వెంటనే మన బీట్లో అవి కొట్టుకుని వెళ్ళండి అన్నాడు అతను. అవి సన్నపుల్లలు, ఎన్ని కొట్టినా 2 బండ్లు కావడం కష్టమైంది. అయినా చేసేది లేక అవే కొట్టుకుని వెళ్ళాడు. మరునాడు శేషారెడ్డిని కలిస్తే ఆయన తల మనిషిని కలవమన్నాడు మళ్ళీ. ఆ తల మనిషి మళ్ళీ అదే సమాధానం చెప్పాడు. చివరకు ఈ మనిషికి ఇచ్చే ఉద్దేశ్యమే లేదు, ఊరికే ఇలా చెప్పి తప్పించుకుంటున్నాడు, ఇవ్వదలుచుకుంటే అది ఆయనకు పెద్ద పని కాదు, లాభం లేదు, ఇంకా తను అడగకూడదు అని నిర్ణయం తీసుకున్నాడు రామానాయుడు. ఎక్కడా దొరకనప్పుడు మన బీడులో కొట్టుకొని పోండి అని ఆదినారాయణ రెడ్డి చెప్పాడు. అవసరాన్ని బట్టి వాడుకోవచ్చునని అక్కడి నుంచి బయలుదేరి తిక్కారప్పాడు వచ్చి సుబ్బానాయుడు వాళ్ళ అబ్బాయి చెప్పిన విధంగా చెరువు కట్ట మీద మానులు 2 బండ్లు కొట్టుకుని గొలగమూడి వచ్చాడు. స్వామివారి దగ్గర కట్టెలు సమృద్ధిగా ఉండేసరికి సంతోషంగా ఉన్నారు. అలా ఇంకో 3 బండ్లు తోలాడు. ఆ తర్వాత 15 రోజులకి ఒక వార్త తెలిసింది. మమ్మల్ని గుండానికి కట్టెలిస్తానంటూ ఇన్నిసార్లు తిప్పుకున్న శేషారెడ్డికి జబ్బు చేసి 50,000 రూపాయలు ఖర్చయిందని. స్వామివారి యొక్క గుండానికి కట్టెలివ్వడం ఒక భాగ్యంగా భావించిన ఆదినారాయణ రెడ్డి, సుబ్బానాయుడు వాళ్ళకి స్వామివారి అనుగ్రహంతో అనేక సమస్యలు వచ్చి కూడా పరిష్కరించబడ్డాయి. తెలిసి నిర్లక్ష్యం చేసిన వారు ఆ ప్రతిఫలం అనుభవించక తప్పదు అని ఇక్కడ మనకి రుజువయ్యిందన్నమాట. 123వ లీల సేవాఫలం రెండవ భాగం. స్వామివారు చేస్తున్న మహాయజ్ఞానికి కొందరు సహకరించారు, కొందరు సహకరించలేదు. కానీ సేవకులు స్వామివారిని తలుచుకుంటూ వారి కర్తవ్యాన్ని వారు నిర్వహించారు. అందుకే ఆ గుండానికి నిరంతరాయంగా కట్టెలు లభించాయి. సహకరిస్తున్న కుటుంబాలకు స్వామివారి ఆశీర్వాదంతో ఏమైనా ఆపదలు వస్తే కాపాడటమే కాదు, రాబోయే ఆపదలు కూడా ముందుగా తెలిపి వారిని రక్షించారు స్వామి.
ఈ లీలలో మనం తులసమ్మ గారి అబ్బాయి ఆదినారాయణ రెడ్డిని ఉదాహరణగా తీసుకుందాం. అతను స్వామివారి గుండానికి కట్టెలు ఎప్పుడు అడిగినా కాదనకుండా వెంటనే ఇస్తున్నాడు. అతని విశ్వాసం ప్రకారం స్వామివారి యొక్క అనుగ్రహం కూడా అతనికి అలాగే లభించింది. ఒకరోజు స్వామివారు ఆశీర్వాదం చీటీలు రాసేటప్పుడు, అయ్యా పెనబర్తి లెక్క చెప్పి వ్రాసుకోమన్నారు. తులసమ్మను స్వామివారు కూడా అమ్మ అని పిలిచేవారు. ఆ సమయంలో అమ్మను పిలిచి, మీ అబ్బాయికి మేలు చేసే వాళ్ళుంటే ఆయన పొలం సగం అమ్మించి తొందరగా రిజిస్టర్ చేయమని ఆదినారాయణ రెడ్డికి చెప్పమని చెప్పారు. విషయం కబురు పంపించారు. స్వామివారు ఏది చెప్పినా మన మంచికే చెబుతారని వెంటనే స్వామివారు చెప్పింది చేశారు. ఒక 4 రోజుల తర్వాత సీలింగ్ యాక్ట్ అమల్లోకి వచ్చి ఎక్కువ పొలం ఉన్న వారి నుండి ఆ పొలాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. ఇలా ఆదినారాయణ రెడ్డికి రాబోయే నష్టం నుండి స్వామివారు ముందుగా హెచ్చరించి కాపాడారు. అతడు గురుసేవ ఫలం పొందాడు. అతనప్పటి నుంచి స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఆశ్రమానికి విరివిగా ఆర్థిక సహాయం కూడా అందించాడు. గుండానికి కట్టెల బాధ్యత తాను వహించి ఏ కొరత లేకుండా చూశాడు. స్వామివారి ఎడల ఎంతో కృతజ్ఞతతో వ్యవహరించాడు. ఇది ఇలా ఉంటే అదే ఊరిలో అన్నిసార్లు తిప్పుకొని కట్టెపుల్ల కూడా దానం చేయని శేషారెడ్డికి సీలింగ్ యాక్ట్లో చాలా పొలం పోయింది. అతనికి జబ్బొచ్చింది. అతడు చాలా నష్టపోయాడు. అదే అతను కూడా స్వామివారి సేవలో పాల్గొని ఉంటే అతనికి స్వామివారి రక్షణ లభించేది. విధిరాతను ఎవ్వరూ తప్పించలేరు. కానీ సద్గురువును నమ్మి ఆశ్రయించిన వారికి ఆ అనుగ్రహం లభించి కర్మ క్షయమవుతుంది. మన పూర్వజన్మ సుకృతం వలన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి వద్దకు చేరుకున్నాం. అసాధారణమైన వారి యథార్థ లీలలను తెలుసుకుంటున్నాం. ఈ మాయా ప్రపంచంలో నమ్మదగిన దైవం చెంతనున్నప్పటికీ నమ్మకం ఉంచకుండా అటూ ఇటూ తిరిగి నానా హైరాణ పడుతున్నాం. స్వామివారిని విశ్వాసంతో ఆరాధిస్తూ ఆధ్యాత్మిక ప్రగతి సాధిస్తున్న భక్తులను ఆదర్శంగా తీసుకొని అడుగులు వేద్దాం. స్వామివారి ఆశీర్వాదంతో ఆనందంగా జీవిద్దాం. 124వ లీల, లీలా వినోదం. ఒక రోజున స్వామివారు అనుకోకుండా, అయ్యా మనం పెంచల కొనకు బయలుదేరాలి అని చెప్పారు. స్వామివారు ఆ మాట చెప్పిన సమయంలో ఉన్న సేవకులందరూ వారి వెంట బయలుదేరారు. స్వామివారు నెల్లూరు తగలకుండా వెళ్ళాలి అని చెప్పారు. అలా ఎందుకు చెప్పారో ఎవరికి తెలియదు. అడిగే ధైర్యం కూడా ఎవరికీ లేదు. స్వామివారి కోసం కారు సిద్ధం చేశారు. అందరూ కలిసి స్వామివారిని కారు వద్దకు తీసుకుని వెళ్తుంటే స్వామిలా అన్నారు, మనుషులకు ఈ పోరాటం ఎందుకయ్యా?
ఆ మాట అంటూ స్వామి కంటతడి పెట్టారు. అప్పట్లో స్వామివారి దగ్గరున్న కొంతమందికి వాళ్లలో వాళ్ళకి సరిపడేది కాదు. స్వామివారు ఎన్నిసార్లు చెప్పినా వాళ్లలో ఏ మార్పు రాలేదు. అప్పుడప్పుడు పోట్లాడుకునేవారు. అటువంటి వారిని స్వామివారి దగ్గరకు రానిచ్చేవారు కాదు. స్వామివారు బాధపడింది అందుకోసమేమో అనుకున్నారు. తులసమ్మ, రామానాయుడు అక్కడ ఉన్న మిగతా వారికి ఆశ్రమం జాగ్రత్తలు చెప్పి స్వామివారితో కలిసి కారులో పెంచల కోనకు బయలుదేరి వెళ్ళారు. స్వామివారు చెప్పిన విధంగా నెల్లూరు వైపు వెళ్లకుండా వేరే దారిలో వెళ్ళారు. ఇంకా కొంతమంది భక్తులు స్వామివారి కోసం బస్సులో పెంచలకోన చేరుకున్నారు. పెంచల వాగులో కొద్దిగా నీళ్లుంటే స్వామివారికి స్నానం చేయించి గుండం వేసి అక్కడ కూర్చుండబెట్టారు. వంట ఏర్పాటు చేసి అందరూ భోజనం చేసి స్వామివారికి గంజి తయారు చేసి స్వామివారు స్వీకరించిన తర్వాత పండుకున్నారు. అందరూ తిన్న తర్వాతనే స్వామివారు ఆహారం తీసుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ముందుగా బిడ్డలకు పెట్టి తర్వాత తల్లి తింటుంది. స్వామివారి ప్రేమ కూడా అమ్మ ప్రేమ లాంటిదే కదా. అందరూ తినే వరకు వారు ఏమీ స్వీకరించేవారు కాదు. ఎలుగుబంట్లు వస్తాయేమోనని రాత్రిపూట స్వామి దగ్గర కాపలాగా రామానాయుడు కనిపెట్టుకుని ఉన్నాడు. నిద్రపోకుండా అందరినీ రక్షిస్తూ ప్రజలందరి సుఖ సంతోషాల కోసం నిరంతరం ఆ గుండం ఎదురుగా ఎప్పుడూ తపస్సులో ఉండే స్వామివారికి వేరొకరి కాపలా అవసరమా? వారే మనందరినీ హాయిగా నిద్రపుచ్చి మనకి కాపలా ఉండే మహానుభావుడు. అయినా శిష్యునిగా గురువును కాపాడుకోవాలనే తాపత్రయంతో రామానాయుడు కూడా నిద్రపోకుండా స్వామివారితో పాటు నిద్ర మేల్కొని కనిపెట్టుకుని ఉన్నాడు. స్వామివారు ఉదయాన్నే రామానాయుడు పిలిచి, మధ్యాహ్నం వరకే ఇక్కడ ఉండేది, మధ్యాహ్నం నుండి మనం ముదిగేడు పోవాలి అన్నారు. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాము, మళ్ళీ ముదిగేడు అంటున్నారేంటి అని ఆలోచిస్తూ సరే స్వామి అన్నాడు రామానాయుడు. కానీ మధ్యాహ్నం ఆ ఊరికి పోవడానికి అసలు బస్సు లేదు. అందువలన ఇద్దరు మనుషులను గోనుపల్లి శంకరనాయుడు వద్దకు ఏదైనా బండి పంపమని కబురు పంపాడు రామానాయుడు. వీళ్ల ఏర్పాట్లో వీళ్ళుంటే స్వామివారు గంజి కూడా త్రాగకుండా నాకు స్నానం చేయించి దేవస్థానం వద్దకు తీసుకుని వెళ్ళమని చెప్పారు. ప్రక్కనే ఉన్న పెంచల నాగులో స్నానం చేయించి స్వామిని తీసుకుని దేవస్థానంలో ఆలయంలోని నరసింహస్వామి వారికి ఎదురుగా ఉన్న చిన్న అరుగు మీద కూర్చుండబెట్టారు. ఆ రోజుల్లో ఆ దేవస్థానం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలోకి వచ్చిన కారణం చేత ఆ దేవాలయమంతా మరమ్మతుల కోసం పడగొట్టారు. ఒక్క మూల విరాట్ మాత్రమే కనబడుతోంది. ఆ మూల విరాట్ విగ్రహం చూస్తుంటే అది ఎవరో చెక్కిన శిల్పంలా అనిపించడం లేదు. దాని మీద అలాంటి గుర్తులేమీ లేవు. అది అతి సహజ సిద్ధంగా సాక్షాత్తు నరసింహస్వామి వారు వచ్చి దర్శనమిస్తున్నట్లుగా ఉంది. ఆ నిజరూప దర్శనం చూస్తుంటే భక్తి పారవస్యం కలుగుతుంది.
శ్రీ వెంకయ్య స్వామి వారిని చూడగానే ఆశ్చర్యం వేసింది రామానాయుడికి. అప్పటిదాకా నరసింహస్వామివారి మూర్తిని చూస్తూ తన్మయత్వంలో మునిగిన రామానాయుడు వెంకయ్య స్వామివారిని చూసి ఇంకా తన్మయత్వం చెందాడు. స్వామివారు ఊగిపోతున్నారు, దివ్య తేజస్సుతో వెలిగిపోతున్నారు. తదేక ధ్యానంలో వారు ఏదో లోకంలో మాట్లాడుతున్నారు. ఇద్దరూ స్వాములు ఏదో మాట్లాడుకుంటున్నారు. లేదా స్వామివారి శరీరంలోకి నరసింహస్వామి వచ్చారా ఏమిటి, ఏమిటి వింత అని స్వామివారినే చూస్తూ కూర్చున్నాడు రామానాయుడు. తరువాయి భాగాన్ని వచ్చే లీలలో చెప్పుకుందామా మరి? భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.